ఒక అమ్మాయి అల్లా అక్బర్ అల్లా అక్బర్ అని చెప్పి భిక్ష అడగడానికి వచ్చింది నన్ను.
ఇంతమంది హిందువులు ఉన్నప్పుడు, అంటే తమిళనాడు అంటే పోయింది, కేరళ అంటే కొంచెం పోయింది, హిందువుల శాతం తగ్గిపోయింది అనుకుందాం.
నాన్న ఇది ఇప్పుడు ఇలా ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామన్న. అన్న నేను ఇక్కడ చిక్బళ్ళాపూర్ నుంచి మాట్లాడుతున్నాను.
కుత్బుల్లాపుర.
చిక్బళ్ళాపూర్నా, మీ పాలవారు.
ఓకే, ఏ జిల్లా వస్తుంది అది?
ఇది చిక్బళ్ళాపూర్నా, కర్ణాటక బాగా తెలుస్తాను. ఇక్కడ చిక్బళ్ళాపూర్
కర్ణాటక. Okay okay.
అన్నా ఇక్కడ మమ్మల్ని అడిగేవాడు పొడిగేవాళ్ళే హిందువులు అని. నా కొడుకు తెలియదు, నా కొడుకు గెలిపించి ఇప్పుడు మేము ఆత్మహత్య చేసుకుని సార్లు హిందువులు అని చెప్పి పేరు పెట్టుకుని దానికి.
కర్ణాటకలోనా?
అవునా?
ఎవరిని గెలిపిస్తారు?
ఈ కాంగ్రెస్ నా కొడుకులు నేను ఎప్పుకున్నానమాట.
కాంగ్రెస్ కర్ణాటకలో ప్రభుత్వం గురించి అంటున్నారా?
అన్న ఏమి లేదు, ఇప్పుడు నా తప్పు ఎగ్జాంపుల్ చెప్తానా. ఇప్పుడు నేను గాడిలో ఇప్పుడు నాది గులాబీలు ఉంది, ముందు తీసుకోవడానికి వెళ్ళాను, వెళ్ళి తీసుకొని ఇక్కడ వస్తున్నాను. ఏమంటే తీసుకొని వస్తున్నాను, ఒక అమ్మాయి అల్లా అక్బర్ అల్లా అక్బర్ అని చెప్పి భిక్ష అడగడానికి వచ్చింది నన్ను. అన్న ఎగ్జాంపుల్ కరెక్ట్ చెప్పు, భిక్ష అడగడానికి నన్ను వచ్చింది. నేనేం చేయాలంటే ఇప్పుడు నాకు ఇక్కడ నింది ఉందన్న, మా చిక్కబళ్ళ పక్కన నింది ఉత్సవాలు ఉంది. మేము 9 రోజులు ఒక ఉంది. నేను శివుని భక్తుడు, మహాశివుని భక్తుడు. కాశీకి పోయాను, కేదార్నాథ్ పోయాను, ఇప్పుడు శ్రీశైలం పోయాను, రామేశ్వరం పోయాను. నాకు శివుని నమ్మిన నుంచి నా లైఫ్ మారింది. నేను నా జీవితం ఉండే వరకు శివుని నేను నిశ్చయాలతో నేనేమన్నానంటే ఆ పాప అల్లా అక్బర్ అనే దీనికి నేను ఓం నమ శివాయ అని చెప్పి 20 రూపాయలు నోట్ ఎత్తి ఇచ్చాను ఆ పాపకి.
ఓకే, ఆ అమ్మాయి అల్లా అక్బర్ అని చెప్పి డబ్బులు అడిగితే మీరు ఓం నమ శివాయ అని చెప్పి 20 రూపాయలు వేసారు.
20 రూపాయలు ఇచ్చాకపోయాను, గాడి దిగవనింది.
ఓకే,
20 రూపాయలు ఇచ్చానేమో అభిమానంతో దిగమని అని చెప్పి నేను గాడి దిగితే ఆ పాప పక్కలో ఒక కట్టి ఉంటే ఎత్తుకొని కాలుకేసింది అన్న. కాలు కాలంటే ఇప్పుడు ఫోటో తీసి పంపిస్తాను.
ఏంటి ఏమేసింది?
ఒక ఇది కట్టి ఎత్తుకొని ఇది రాడో అంటే ఇది మాంది చెట్టు చెట్టు కుంభెత్తుకొని కాలుకేసింది. బ్లడ్ ఇంకా ఇప్పటికీ కారుతా ఉంది. అప్పుడు దిగి నేను కొట్టేదానికి వెళ్దాం అనుకున్నాను, పక్కలో ఉండే జనాలంతా వచ్చి ఆపేసి ఆ పాపని ఉంచి పంపించారు. అంటే ఏమడిగిందంటే ఇప్పుడు రంజాన్ టైము, మీరు ఎందుకు మీ దాని పేరు చెప్తున్నారు అని చెప్పి ఇలా అడిగిందన్న. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు
ఇప్పుడు అడుక్కునే ఆవిడ కూడా కర్రెట్టు కొట్టిందా?
అవునా
ఏంటిది విచిత్రం, ఎక్కడ జరిగింది ఇది?
అన్నా? నిజం నా. ఇప్పుడు నాకు విచిత్రం వద్దు, ఏమి వద్దు, వాళ్ళ ధర్మంలో వాళ్ళు పోనే. ఇప్పుడు నన్ను ఆ పాప కొట్టింది ఇట్లా ఓం నమ శివాయ అనే మాటకే కరెక్ట్ అని నేను ప్రమాణం చేస్తాను. నేను వాళ్ళ ఇప్పుడు అల్లాని నమ్ముతారు కదా, నేను కొట్టలేదు, అల్లా అక్బర్ అనేది మాట కొట్టలేదు అని చెప్పి ఒక ప్రమాణం చేయను. ఇప్పుడు మా ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేకి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఫోన్ తీయట్లేదు. నా పిఏ ఫోన్ ఎత్తే ఇట్లా ముస్లిమ్స్ కొట్టారంటే ఏ అవంతా మామూలు సన్న పని కదా, అట్లా దానికి ఎమ్మెల్యే ఫోన్ చేయాలని చెప్పి కట్టేస్తున్నాడు.
ఇలా కొట్టారు నన్ను అని చెప్తే దానికోసం ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తావా, ఫోన్ పెట్టే అంటున్నాడా?
ఎమ్మెల్యే ఫోన్ ఎత్తలే, ఎమ్మెల్యే పిఏ
ఏ ఎమ్మెల్యే అంటే మీ ఏరియా ఎమ్మెల్యే పేరు?
మా తాలూకు ఎమ్మెల్యేకే.
ఉమ్. పేరు పేరు
ఎమ్మెల్యే ప్రదీప్ ఈశ్వర్ అని.
ప్రదీప్ ఈశ్వర్ అన్న.
అవునా.
కాంగ్రెస్ పార్టీ లీడరా?
కాంగ్రెస్ పార్టీ లీడర్. ఎవరు కొట్టిందన్నారా ఫస్ట్?
ఉమ్.
బీజేపీ పార్టీని జేడీఎస్ అన్నారు. లేదన్న పార్టీలు కాదు, ఇలా ముస్లిమ్స్ అమ్మాయి కొట్టిందంటే అవంతా కామన్ గలాట్లో పెట్టేయిపోను అని చెప్పండి పెట్టేసన్న.
ఉమ్.
ఇప్పుడు పదే పదే చేస్తే ఫోన్ చేయట్లే అన్నా. ఈ మా కర్ణాటకలో
గెలిపించిన వాళ్ళకి ఇప్పుడు కర్ణాటకలో వీరశైవులు మన శివభక్తులు ఎక్కువగా ఉన్నారు, అవునా? లింగాయతులు ఎంతమంది లింగాయతులు ఎంతమంది హిందువులు ఉన్నప్పుడు, అంటే తమిళనాడు అంటే పోయింది, కేరళ అంటే కొంచెం పోయింది, హిందువుల శాతం తగ్గిపోయింది అనుకుందాం.
ఇప్పుడు అదే నాన్న, ఇది ఇప్పుడు ఇలా ఉంది. ఈయనేమో అన్న అవమానం అయ్యా హిందూ సాయంలో బతకాలో తెలియట్లేదు నా.
ఇప్పుడు అందుకే అంటున్నా, ఎంతమంది హిందువులు ఉండి వాళ్ళు గెలిపించుకున్నందుకు మన చెప్పుతో మనం కొట్టుకున్నట్లే లెక్క ఇప్పుడు.
ఏమనిందంటే ఆ పాప, ఇప్పుడు మా రంజాన్ టైము మీ దేవుని పేరు చెప్పి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అని ఎంత కండిషన్లో ఖరాబ్ ఖరాబ్గా మాట్లాడిందంటే అంత ఆక్రోశం, అంత రోషం వస్తే ఒకసారి ఆక్రోశమనా
ఉమ్. ఉమ్. ఆక్రోశంతో మాట్లాడింది గట్టిగా, కోపంతో.
డబ్బు ఏటేసి ఆక్రోశంగా మాట్లాడింది.
మరి అంత ఆక్రోశం అంత పౌరుషం ఉన్నదే ఎందుకు అడుక్కోవాలి మరి? మన దగ్గరికి వచ్చి,
అదే నేను ఓం నమ శివాయ.
మన ఇంటి దగ్గరకు వచ్చి అడుక్కుంటారు, మన దేవాలయాల దగ్గరకు వచ్చి వ్యాపారాలు చేసుకుంటారు, మన దేవాలయాల దగ్గరకు వచ్చి అడుక్కుంటారు.
అదే
వీళ్ళకి మళ్ళీ పౌరుషమా?
చూడన్నా
శివభక్తుడు అనేవాడు ఓం నమః శివాయ అని అడిగేస్తే తప్పేంటి? దానికి కర్రతో కొడతారా?
అన్నా ఇప్పుడు 9 రోజులు ఇక్కడ నంది అంటే తెలుసు మీకు, చిక్కబళ్ళ పక్కన నంది అంటే భోగి నందీశ్వర అంటే తెలుసు.
అదే నేను ఇప్పటికే చెప్తున్నా సోదరా, మీరు ఏదైనా కానండి, ఒక అడుక్కునేదాయే కర్రతో కొట్టే స్థాయికి దిగజారిపోయిందంటే ఇంకా వాళ్ళ భావజాలం ఎంత దారుణంగా ఉందో చూడండి.
అక్కడ మేము ఈ శివుడు
వాళ్ళ ఏరియాలోకి వెళ్ళి ఏమని అంటే బతకనిస్తారా మనుషుల్ని? చంపేస్తారు అక్కడే, బయటకు కూడా రానివ్వకుండా.
అదేనా ఇప్పుడు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే ఫస్ట్ అడిగాడు, కాంగ్రెస్ వాడు కొట్టాడు, నిన్ను బీజేపీ వాడు కొట్టాడా జేడీఎస్ వాడు కొట్టాడు అన్నాడు. లేదు వాళ్ళు ఎవరు లేదు ముస్లిమ్స్ వాడు కొట్టాడంటే ఏమంతా చిల్లర పాయింట్లు పెట్టాయని చెప్పాడు అంటుంది. నా కాంగ్రెస్ నా కొడుకు ఎన్ని మడ్లు పుట్టినా నా కొడుకు కావాలని
చూసావా? అంటే హిందువులు కొట్టారని చెప్తే ఏదో ఒక పార్టీకి అంటగట్టడం, లేకపోతే మతోన్మాదం అనడం, ఈ నా కొడుకులకి అలవాటు అయిపోయింది. సరే సోదరా, మీ పేరేమన్నారు?
చూడన్నా చంద్రప్ప.
చంద్రప్ప. ఈసారైనా మన హిందువులకు సపోర్ట్ చేసేదానికి వేసుకోండి, వాళ్ళ మాయ మాటలు నమ్మి ఓట్లు వేయకండి దయచేసి.
లేదన్నా పక్కా నేను నమ్మ హిందూ. ఎలా అంటే నేను కాశీకి పోయాను, అయోధ్యకి పోయాను, ఇక్కడ రామేశ్వరం
ఆహా, నేను అదే అంటున్నా, నువ్వు హిందువే. ఈసారి హిందూ ధర్మానికి సపోర్ట్ చేసేవాడు, హిందువులకు అనుకూలంగా ఉన్నవాడికి ఓట్లు వేసుకోండి. ఈసారి మీరు వీలైతే వచ్చే ఎలక్షన్లకైనా వాడికి బుద్ధి చెప్పేలాగా ప్రయత్నించండి సోదరా.
ఇప్పుడు దీని కోసం ఒక వీడియో అన్నా చేస్తారు అన్న ప్లీజ్.
చేస్తాను, ఖచ్చితంగా చేస్తా.
నా ఫోటో కావాలంటే పంపిస్తాను వాట్సాప్లో, ఈ గాయం పంపిస్తాను.
వీలైతే ఆ దెబ్బ తగిలిన ఫోటో కూడా పెట్టు, నేను పెడతా.
ఓకే ఓకే అన్న.
ఓకే, జై శ్రీరామ్.